అక్కడ కూడా మనకు ఆనవాళ్ళు ఇప్పటికీ ఉన్నాయి. శిలాశాసనాలు ఉన్నాయి. అక్కడ త్రేతాయం ప్రథమ పాదే దేవగౌడస్య నామాహ క్రమప్రాప్తానాం కనిష్టానాం కాటమగౌడస్య మహేశూర ప్రాంతానాం ముక్తాపుర గ్రామనామస్య ప్రదేశాయాం కౌండిన్యాశ్రమం స్థాపయిత్వా భవతి శివలింగం ప్రతిష్టానాం సహస్ర శతత్రయో శిష్యో భవతి నిజ సద్గురుభ్యో నమః నిత్యం పూజానాం వదతే మహాభాగో లభతే శాశ్వత కైవల్యం గచ్చతి అని ఇప్పటికి కూడా సంస్కృత శ్లోకాలతోటి అక్కడ కదిరి పాకాల ధర్మవరం రైల్వే లైన్ ప్రాంతంలో ముక్తాపురంలో ఒక గుట్ట మీద అప్పటి త్రేతాయుగం నాటి శివుడి ఆత్మలింగాన్ని నాటినటువంటి టెంపుల్ కూడా మనకి ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. అదే కాకుండా మొత్తం ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ ఈ దేశవ్యాప్తంగా కూడా భారతదేశం మొత్తాన్ని కూడా అప్పుడు కౌండిన్యుడు ఆయన ఆదేశానుసారం పంచగౌళ్ళు పరిపాలన చేశారని చెప్పి బ్రాహ్మణ మార్తండ చరిత్ర, బ్రాహ్మణ సంక్షిప్త చరిత్ర అనేటువంటి పుస్తకాల్లో కూడా సారస్వత, కన్యా, కుబ్జ, గౌడ, ఉత్కల, మైథిలీహి, పంచగౌడ ఇతిఖ్యాత వింధ్యోత్పర వాసర అంటే వింధ్యా పర్వతాలకు ఉత్తర భాగం మొత్తాన్ని పంచగౌడులు పరిపాలన చేశారని చెప్పి ఆ దాంట్లో శశాంక మహారాజ్, జమ్మూ కాశ్మీర్ చెందిన శశాంక మహారాజు కూడా ఆయన చరిత్రల్ని లిఖించడం జరిగింది. ఢిల్లీలో ఉన్న ఆదిగౌడ దీపిక, బ్రాహ్మణ మార్తాండము, శివతత్వ సారము, ఇట్లా ఎన్నో గ్రంథ.